పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకున్నాం నాయన. ఈ దయా సంకల్పంలో మీరు మమ్మల్ని ప్రేమించి 2025 సంవత్సరం అనే దయాకిరీటాన్ని ఇచ్చావు. మా మీద నుంచి నాయన 11 మాసాలు గతించిపోయి 12వ మాసం నాయన, నాయన ఈనాటి వరకు ఈ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచి, కాచి, కాపాడి, పోషించి, సంరక్షించి, ఈనాటి వరకు సజీవ లెక్కలో ఉంచినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం తండ్రి. మా దయగల తండ్రి, ఇది క్రిస్మస్ దినం నాయన, క్రిస్మస్ నెల. ఈ నెల నెలంతా కూడా ప్రభు నీ నామంలో ఆనందించేటువంటి భాగ్యం దయచేయమని కూడా ప్రార్థన చేస్తాం తండ్రి. ఈ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడిపించండి. ఈ ప్రసన్నత మాతో ఉంచి మమ్మల్ని నడిపించండి. సమస్తం మేలు చేయండి నాయన, మీరే మహిమ పొందండి. ఆయన ఈ వీడియో నాయన ప్రభా తీర్చుండగా, ఈ వీడియోలో ఆయన మాట్లాడుతుండగా నీ పరిశుద్ధాత్మ మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. నన్నెంతగా ప్రేమించితివో, నిన్నెంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో, నిన్నెంతగా నే మరచితినో, నన్నెంతగా ప్రేమించితివో, నిన్నెంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో, నిన్నెంతగా నే మరచితినో. కలనానే చెప్పగలనా, దాయనానే దాయగలనా, గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా. అయ్యా నా యేసయ్యా, నాదం రాగం తాళం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నాదం రాగం తాళం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నన్నెంతగా ప్రేమించితివో, నిన్నెంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో, నిన్నెంతగా నే మరచితినో.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాము. ఈ దయా సంకల్పంలో నాయన, ఈ దినమందు వీడియోలో నాయన వీడియో ప్లే చేయటానికి మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ పరిశుద్ధాత్మ మాతో ఉంచి నడిపించమని, సమస్తం మేలు చేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కొంతసేపు దేవుని యొక్క మహాకృపను బట్టి, నా పేరు బ్రదర్ కె బాబురావు, జక్రమణి గ్రామము, కాళ్ళ మండలము, పశ్చిమ గోదావరి జిల్లా, 7842867818. నా ఫోన్ నెంబరు 784286867818. జ్ఞాపకం పెట్టుకోండి. మీ అవసరాల నిమిత్తమై ఫోన్ చేయండి, ప్రార్థన చేయబడుతుంది. ఓకే, ఈ దినమందు అసలు యేసు ప్రభు క్రిస్మస్లోనికి ఎందుకు రావాల్సి వచ్చింది? ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన సంకల్పం ఏంటి? ఆయన దయా సంకల్పంలో దేవుని యొక్క ప్రణాళిక ఏమై ఉన్నది? దేవుని చిత్తం ఏమై ఉన్నది అనే సంగతి ఒకసారి మనం తెలుసుకుందాం పరిశుద్ధ లేఖన భాగాల్లోని. మొట్టమొదట ఆయన కాలాల్లోకి వచ్చాడు. కాలములు, కాలములు అంటే మన క్రీస్తు పూర్వము, క్రీస్తు శకమని మన క్యాలెండర్లు చెప్తున్నాయి. ఎలా కాలాల్లోకి వచ్చిన సంగతి మన క్యాలెండర్లు చెప్తున్నాయి. మీరు ఒకసారి చూసినట్లయితే క్యాలెండర్ చూసుకోండి, క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం ఉంటుంది. రెండవది, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి. లూకా గారు, ఆయన వైద్యుడు కూడా, వైద్యుడు లూకా గారు అండి. ఆయన ఏమని చెప్తున్నాడంటే, ఆ లూకా సువార్త 19 అధ్యాయం 10 వచనంలో చెప్తున్న మాట ఏంటంటే, నశించిన దాన్ని వెతికి రక్షించటాకంట.
నశించిన దానిని వెతికి
నశించిన దాన్ని అంటే నశించిపోతున్నాం మనం, ఆయన వెతికి రక్షించాలని ఉద్దేశం ఆయనకి. ఆయన ఉద్దేశం, ఆయన ప్రణాళిక, ప్రజల మీద, ఆయన ప్రజల మీద ఆయన ఉద్దేశం ఏమైనదో, ఆయన ప్రణాళిక ఏమైనదో తేటగా తెలియజేస్తున్నాడు. ఏమనంటే నశించిన దాన్ని అంటే వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చే సంగతి చెప్పాను.
మనుష్య కుమారుడు వచ్చెనని చెప్పెను.
మరి మూడో విషయం వచ్చినట్లయితే, మూడో విషయం ఏం చెప్తుందంటే, పాపులు రక్షించడానికి ఆ తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15 వచనం చూసినట్లయితే, పాపులు రక్షించటానికంట యేసుక్రీస్తు లోకమునకు వచ్చిన వాక్యము, రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము అది నమ్మదగినది, పూర్ణాంగీకరణకు యోగ్యమై ఉన్నదంట.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది.
ఉన్నదంట, సరిపోతుంది. నమ్మదగినది, పూర్ణాంగీకరణకు యోగ్యం అంటే యోగ్యం ఏది? వాక్యమే. వాక్యము ఏది? వాక్యము పాపులు రక్షించడానికి. మనందరూ కూడా పాపులమే ఒకప్పుడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. పాపం చేస్తున్నాం, అపరాధం చేస్తున్నాం, మనం చచ్చిన వారం ఉండగా మనం చనిపోవటం, నశించిపోవటానికి ఇష్టం లేక నశించిన దాన్ని వెతికి రక్షించాలని ఉద్దేశించి ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని భూలోకానికి పంపించాడు. అందుకనే ఎందుకు పంపించాడంటే పాపులు రక్షించడానికి. ఆయన ఉద్దేశం ఏమైనది, ఆయన ప్రణాళికలో ఆయన ఉద్దేశం ఏమైనది చూసినట్లయితే మరి పాపులు రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. సరే, పాపులు రక్షించిన తర్వాత ఏం చేయాలనే ఉద్దేశం, ఏం చేయాలనే ఉద్దేశం అంటే సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే అక్కడ తేటగా తెలియజేస్తున్నాడు.
దరిద్రులను అధికారులతో
దరిద్రులనంట అదిగో ఆయన రక్షించిన తర్వాత, రక్షించిన తర్వాత, పాపులను రక్షించిన తర్వాత ఆయన ఏం చేయాలని ఆయన యొక్క ప్రజలను ఆయన ఏం చేయాలని ఆయన ఉద్దేశం చూడండి ఎలాగుందో. దరిద్రులంట అధికారులతో కూర్చుండి పెట్టడానికి. దరిద్రులు అధికారులతో కూర్చుంటే అధికారం లేదు ఇదివరకే. పూర్వనాడు ఈ కరెంట్ లేవు, పూర్వనాడు ఈ యొక్క కమ్యూనికేషన్ లేదు, పూర్వనాడు చూసినట్లయితే ఈ యొక్క ఎలక్ట్రిషన్ లేదు, ఏమీ లేదు. అప్పుడు ఫోన్ లేవు కూడా. ఆ టైంలోను ఎలా ఉన్నారంటే లిలాయి బుడ్లు వెలిగించుకుని చదువుకునేటువంటి పరిస్థితి వచ్చిందండి. అది అలాంటప్పుడు అంట ఇక్కడ చెప్తున్నాడు దరిద్రులను అధికారులతో కూర్చుని పెట్టడానికి. తర్వాత మహిమగల సింహాసనం అంట.
మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేసి
ఏ సింహాసనము? ఈ సింహాసనాల కోసము పొరగోటు పడుతున్నారు, రకంగాను ప్రయాసపడుతున్నారు, సంకలు కొట్టుకుంటూ సంబరపడిపోతున్నారు. ఈ సింహాసనాలు ఏ 5 సంవత్సరాల సింహాసనాలు, కానీ నిత్యముండే సింహాసనం అది మహిమగల సింహాసనం అంట. ఎక్కడుంది? దేవుని రాజ్యం ఉంది, దేవుని రాజ్యంలో ఉంది. పిల్లరా ఆలోచించండి. అందుకనే ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రికలోను 2వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే అక్కడ చక్కని మాట ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే అక్కడ చక్కని మాటలు ఉంటుంది. ఏమో చూద్దాం ఒకసారి చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే అక్కడ తేటగా తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తా చూద్దాం. 2వ అధ్యాయం 7వ వచనము.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
క్రీస్తు యేసునందు మనలను అబ్బా ఆయనతో కూడా లేపి కూర్చుండి పెట్టాను. అది క్రీస్తు యేసునందంటే ఆయనతో కూడా మనల్ని లేపి, ఆయన లేచాడు. ఆయన మా కొరకు వచ్చాడు, పాపుల రక్షణకు వచ్చాడు ఈ లోకానికి, మన పాపాలని క్షమించడానికి ఆయన రక్తాన్ని చిందించాడు, ఆయన సిలువేయబడ్డాడు, మూడవ దినమున ఆయన లేచాడు. ఆయన ఎలా లేచాడు మళ్ళీ కూడా ఆయనతో కూడా లేపి పరలోకమందు ఉంచాలని, ఆయన రాజ్య నివాసులుగా చేయాలని ఉద్దేశం అంట. అబ్బా ఎంత ఆశ్చర్యకరమైన సంగతి, ఎంత ప్రేమ మన మీద ఆయనకి చెప్పాలంటే. ఇంకా చూసినట్లయితే కొలసీలు రాసిన పత్రికలో కూడా చక్కని మాట ఉంటుంది. కొలసీలు రాసిన పత్రికలు మొదటి అధ్యాయము 13వ వచనము, 2వ అధ్యాయము 13వ వచనం కూడా.
ఆయన మనలను అధికార సంబంధమైన
మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి
అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క
విడుదల చేసి తాను ప్రేమించిన రాజ్య నివాసం. తండ్రి యొక్క ప్రేమ చూడండి, తండ్రి యొక్క ఉద్దేశం చూడండి, తండ్రి యొక్క ఆలోచన చూడండి. ఆయన సంకల్పంలో ఏమన్నదంటే ఆయన మనలను ప్రేమించి తన కుమారుని యొక్క రాజ్యం ఉందంట, ఒక రాజ్యం ఉంది. తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేయటానికి ఈ లోకానికి వచ్చాడు. అంధకార సంబంధమైన అధికారులు ఉండి, ఒకప్పుడు అంధకార సంబంధమైన అధికారులు ఉండిపోయాము, లోకానికి బానిసత్వం అయిపోయాము, అపవాదికి లోనైపోయాము, అపవాది కమాండ హస్తాల కింద కూలిపోతున్నాము ఒకప్పుడు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడంటే ఆయన రాజ్యానికి నివాసులు చేయటానికి, అబ్బా ఆయన రాజ్యాన్ని కుమారులుగా చేయటానికి ఆయన అంధకార సంబంధమైన అధికారుల నుండి మనల్ని విడుదల చేసి ఆయన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. ఇంకా ఏమైనా చూద్దాం ఒక మాట. పేతురు రాసిన మొదటి పత్రికలోను 2వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉన్నది.
భక్తులను శోధనలో నుండి
2వ అధ్యాయము 9వ వచనం అండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము.
ఆ నీతిమంతుడు
చీకట్లో నుండి తన ఆశ్చర్యకరమైన మేము వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలు అంట. అబ్బా, ఎలాంటి వారు ఎలాగ చేశాడు, ఎలా ఉన్నా అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయము.
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన
ఎవరు పిలిచాడు? మనం పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయాలి మనము. ఆయన రాజ్యం నివాసులుగా చేసే వరకు కూడా మనం ప్రచురం చేయాలి. ఈ లోకంలో ఉన్నంతకాలం ప్రచురం చేయాలి, ఈ లోకంలో బ్రతికంతకాలం ప్రచురం చేయాలి, ఆయన ప్రచురం చేయాలి. ఆయన గురించి మనం చాటాలి, ఆయన గురించి మనం చేయాలి. ప్రియులారా ఆలోచించండి. అందుకనే అన్నాడు, అంధకార సంబంధమైన అధికారుల నుండి విడుదల చేసి ఆయన కుమారుల యొక్క రాజ్యవాసులు చేయటానికి ఆయన మనల్ని చేశాడు కనుక ఉడిపోయింది చేశాడు. అలా చేయటానికి మనలను ఆయన కృప చొప్పున మనల్ని నింపి ఆయన యొక్క ఈ లోకానికి రావడం గల కారణం ఏంటో, ఈ లోకానికి వచ్చి ఏం చేయాలని ఆయన ఉద్దేశిస్తున్నాడు, అవన్నీ కూడా ఆయన మనలను ఆయన కృపతో నింపాడు. ఆయన కృపలో జ్ఞాపకం చేసుకున్నాడు. అలా జ్ఞాపకం చేసుకుంటకు మరి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. ఆయన మర్చిపోకండి, ఆ మర్చిపోకండి, మనం మర్చిపోకూడదు. ఆయన ఈ లోకానికి రావడం గల కారణం ఏంటో తెలియజేశాడు. ఆయన తెలియజేసిన కారణాలు ఏంటో ఆయన తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనేది చూసినట్లయితే, అబ్బా ఎంత ఆశ్చర్యకరమైన కార్యము, నశించిన దాన్ని రక్షించడానికి, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకంలోకి వచ్చిన వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదని ఇవన్నీ కూడా ఆయన చక్కగా తెలియజేశాడు మనకి. ఎందుకంటే మనం ఒకప్పుడు పాపులమే, ఒకప్పుడు అంధకార సంబంధమైన అధికారులు ఉండిపోయాము, లోకనాథుని కింద ఉండిపోయాము, లోకాశలు ఉండిపోయాము, లోకం యొక్క బానిసత్వంలో ఉండిపోయాము, లోకనాథుడి కింద ఉండిపోయాము మనం. కనుక మనల్ని ఏం చేయాలి? ఆయన యొక్క అధికారంలోంచి, లోకనాథుడి యొక్క అధికారంలోంచి మనం విడుదల చేసి ఆయన కుమారుని యొక్క రాజ్య నివాసం, కుమారునికి ఒక రాజ్యం ఉన్నది. అందుకని అన్నాడు, మీ హృదయాలు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసిస్తున్నారు, మంచిది, నా యందు కూడా విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసము కలవు, లేని యెడల మీతో చెప్పుదును అని చెప్తాడు. నా తండ్రి ఇంట ఎన్ని ఉన్నాయంట? అనేక నివాసాలు ఉన్నాయంట. ఆ నివాసాలు కలవు, లేని యెడల నేను మీతో చెప్పుదును. నేనుండు స్థలంలో మీరు నుండులాగున నేను మరల వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నాడు. నేనుండు స్థలంలో మీరు నుండులాగున నేను మరల వచ్చి తీసుకెళ్తాను. ఆయన కంపల్సరీగా మనం తీసుకెళ్తాడు. ఆయన రాజ్యంలో ఉంచుతాడు, ఆయన రాజ్య నివాసులుగా చేస్తాడు. అందుకే ఆయన సంకల్పము ఈ లోకంలో ఆయన సంకల్పం ఏమై ఉన్నదంటే మనలను ఆయన రాజ్య నివాసులుగా చేయటానికి ఈ లోకానికి వచ్చాడు ప్రియులరా. అదే క్రిస్మస్లోకి వచ్చాడనమాట. అదే నిజమైన క్రిస్మస్, అదే క్రిస్మస్ ప్రియులరా. మరి క్రిస్మస్ అంటే ఏదో అనుకుంటున్నారు, కానీ మనల్ని ఆయన రాజ్య నివాసులుగా చేయటానికి అదే నిజమైన క్రిస్మస్ అని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాము. దేవుడు కొద్ది మాటలు ఆయన ఎన్నికలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.